హర్ ఘర్ తిరంగా, హర్ ఘర్ తిరంగా.
భారత్ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతున్న నేపథ్యంలో ప్రజలలో దేశభక్తి భావాన్ని ప్రేరేపించడమే లక్ష్యంగా ఇంటింటా జాతీయ జెండా రెపరెపలాడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రజలంతా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా దేశ స్వాతంత్రోద్యమాన్ని మలుపు తిప్పిన క్విట్ ఇండియా ఉద్యమం గురించి ప్రత్యేక కథనం. క్విట్ ఇండియా ఉద్యమం స్వాతంత్ర సాధనకు కీలక దశగా చెప్పవచ్చు. జాతిపిత మహాత్మాగాంధీ దేశాన్ని వదిలిపో అనే నినాదంతో చేపట్టిన ఈ ఉద్యమానికి ప్రజలలో విశేష స్పందన లభించింది. ఉద్యమ నాయకులు, ప్రజలు ఈ ఉద్యమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభభాయ్ పటేల్ తదితర నాయకులను బ్రిటిష్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. దాంతో ఈ ఉద్యమానికి జయప్రకాష్ నారాయణ్, రామ్ మనోహర్ లోహియా వంటి యువ నాయకులు సారథ్యం వహించారు. దేశవ్యాప్తంగా లక్ష మందికి పైగా కార్యకర్తలను ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఉద్యమాన్ని అణిచివేయడానికి బ్రిటిష్ పాలకులు హింసాత్మక చర్యలకు పాల్పడ్డారు. పిల్లలు, మహిళలు అనే విచక్షణ లేకుండా లాఠీచార్జ్ జరిపింది. పోలీసుల కాల్పుల్లో సుమారు పదివేల మంది తమ ప్రాణాలను కోల్పోయారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో జైలులో ఉన్న నాయకులను విడుదల చేయడంతో ఈ ఉద్యమం ముగిసింది. పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు సాగిన ఉద్యమాలలో ఇది అత్యంత తీవ్రమైన తిరుగుబాటుగా చరిత్రలో నిలిచిపోయింది.